BR nine TV Telugu news ఛానల్కి స్వాగతం. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదివితే అందరికీ తల్లికి వందనం పథకం ఇస్తామని మాట ఇచ్చిన చంద్రబాబు అధికారంలోకి వచ్చాక హామీని తూచా తప్పకుండా అమలు చేశారు అని సావర్కోట మండల అధ్యక్షులు, సావర్కోట క్లస్టర్ ఆరు ఇన్ఛార్జ్ కత్తిరి వెంకటరమణ పేర్కొన్నారు.
బుడితి గ్రామం. మేము జడ్పిహెచ్ హై స్కూల్ బుడితి గ్రామంలో చదువుతున్నాం. మా అమ్మ పేరు ఉమ, జమ్మన ఉమ. మా నాన్న పేరు మల్లేశ్వరరావు. మా మా పేరు వెన్నెల, మా అక్క పేరు గాయత్రి, మా తమ్ముడి పేరు కార్తిక్. మేము ముగ్గురం బుడితి హై స్కూల్లో చదువుతున్నాం. తల్లికి వందనం ముప్పై తొమ్మిది వేలు చా మంచిగా పడ్డాయి. మేము చాలా హ్యా హ్యాపీగా ఉన్నాం. అలాగనే స్కూల్లో ఇచ్చిన మెటీరియల్స్ కానీ, బుక్స్ కానీ, యూనిఫామ్ కానీ, షూ కానీ, బెల్ట్ కానీ, బ్యాగ్స్ కానీ చాలా మాకు చాలా యూజ్ఫుల్గా ఉన్నాయి.
శ్రీ నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బుడితిలో పదవ తరగతి చదువుతున్నాను. నా తల్లి పేరు మంత్రి కళ్యాణి, మా తండ్రి పేరు మంత్రి రాము. ఈరోజు తల్లికి వందనం పథకం కారణంగా మీకో మీతో ఒక రెండు విషయాలు పంచుకుంటున్నాను. సుపరిపాలనలో తొలి అడుగుల్లో భాగంగా ఈ పథకం ద్వారా ఈ పథకం ద్వారా ప్రభుత్వం వారు మా తల్లి బ్యాంకు ఖాతాల్లో ఇరవై ఆరు వేల రూపాయలు వేసి ఉంటిరి. తద్వారా వచ్చిన డబ్బుల ద్వారా మా తల్లిదండ్రులకు.
అడుగు four point zero four point one అంటే నాలుగు నాలుగు సార్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనుభవం ఉంది. ఒక సంవత్సరం కూటమి ప్రభుత్వం వచ్చింది. తల్లికి వందనం మీ కుటుంబంలో ఎంతమంది పడ్డదమ్మా?
మా కుటుంబంలోని మా ఊరు చీడిపూడి. మా అమ్మ పేరు ముత్యాలు. మా అమ్మ, మా పెద్దమ్మ, మా చిన్నమ్మ వాళ్ళ పిల్లలతో సహా ఎనమండుగురము. మా అందరికీ ఆ, నా లక్ష నాలుగు వేలు రూపాయలు మాకు ఆ, తల్లికి వందనం వచ్చింది. మేము చాలా హ్యాపీగా ఉన్నాం. నారా లోకేష్ గారికి చాలా రుణ- రుణపడి ఉంటాము.
బుక్స్ అవి
బుక్స్, బ్యాగ్స్ అవన్నీ మాకు అందించారు. చాలా చాలా హ్యాపీగా ఉన్నాము.
అందరూ అందరూ ఏ స్కూల్లో చదువుతున్నారు?
అన్- అందరం గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నాము.
జడ్పిహెచ్ స్కూల్
జడ్పీ.
అంటే ప్రభుత్వ పాఠశాల మీద మీకు నమ్మకం ఉంది, మంచి.
తన్మయ్. నేను బుడితి జడ్పీహెచ్ స్కూల్లో పదవ తరగతి చదువుతున్నాను. నా తల్లి పేరు మల్లాడ సంధ్యారాణి, నా తండ్రి పేరు మల్లాడ జగ్గారావు. ఈ రోజు తల్లికి వందనం పథకం కోసం మీతో రెండు విషయాలు పంచుకుంటాను. సుపరిచిత సుపరిపాలనలో తొలి అడుగుల్లో భాగంగా ఈ పథకం ద్వారా ప్రభుత్వం వారు మా తల్లి ఖాతాల్లోకి సకాలంలో ఇరవై ఆరు వేల రూపాయలు వేసి ఉంటిరి. తద్వారా మా తల్లిదండ్రులకు ఆ మా తల్లిదండ్రు మా తల్లిదండ్రులకు వచ్చిన డబ్బుల ద్వారా మా చదువులపై ఎటువంటి
Masvarapu Gunacharan. My mother name is Masvarapu Rajini. My father name is Masvarapu Apparao. I am studying tenth class in Z P H S Budithi. Today I would like to speak a few words about the Talliki Vandanam scheme, which is introduced by our Honorable Chief Minister Nara Chandrababu Naidu sir and our Honorable Educational Minister Nara Lokesh Babu sir. The main scheme of the Talli, Talliki Vandanam scheme is that every year every child gets thirteen thousand rupees and it is credited directly to the mother's account, and, uh, and remaining two thousand rupees is sent to the uh, government schools to development of the school area. The main theme of the Talliki Vandanam scheme is to give the give the opportunities and get uh, and uh, basic needs are also also satisfied by them, and it is also and the money fifteen thousand rupees is also utilized by the parents to reduce the burden of the parents on the future generations, and it is also utilized by their own needs, especially the weaker sections, that means vulnerable sections and the poor people. And I am proud I am proud to be a citizen in the Andhra Pradesh, Andhra Pradesh under the rule of Honorable Chief Minister Nara Chandrababu Naidu sir and the Honorable Educational Minister Nara Lokesh Babu sir. Thank you to give the great, greatest opportunity. And, and every year this school, under the rule of Chandrababu Naidu sir, triple I T seats are also received by every student. Before last year, my sister named Masvar Madhusri is also got a triple I T seat, and last year two members are also got triple I T seats, and this year we all wish to get triple I T seats because I am also a tenth class student. Uh, thank you to give me the greatest, greatest opportunity, and I am proud to be a citizen in the Andhra Pradesh under the rule of the Chandrababu Naidu sir and the Nara Lokesh sir. Thank you to all. Jai Hind.